సుదీర్ఘకాలం పాటు శాసనసభ ఎన్నికలను నోచుకొని జమ్మూ కాశ్మీర్లో ప్రజాస్వామ్యం మళ్లీ వెల్లివిరియనుంది. జమ్మూ కాశ్మీర్ శాసనసభకు మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించాలని ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తరువాత తొలిసారిగా అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో ఈ ఎన్నికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
jammu kashmir ఎన్నికలకు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. తొంభై సీట్లున్న జమ్మూ కాశ్మీర్ శాసనసభకు మొత్తం మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. సెప్టెంబర్ పద్దెనిమిదిన మొదటి విడత ఎన్నికలు జరుగుతాయి. అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదున రెండో విడత ఎన్నికలు నిర్వహిస్తారు. చివరగా అక్టోబర్ ఒకటో తేదీన మూడో విడత ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది.
Second phase would be on twenty-ninth of August, and the statutory period of nominations and all, poll being on twenty-fifth of September. And phase three, nomination on fifth of September, and every voting finishing on first of October. So counting would be on fourth of October, and everything would be over, bind up on sixth of October.
Jammu కాశ్మీర్కు ఎక్కువ బలగాలు అవసరమవుతాయన్నారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్. ఒకేసారి రెండు రాష్ట్రాల ఎన్నికలను మాత్రమే నిర్వహించగలమన్న నిర్ణయానికొచ్చామన్నారు ఆయన. దీంతో జమ్మూ కాశ్మీర్తో పాటు హర్యానా అసెంబ్లీ ఎన్నికలు కూడా నిర్వహించాలన్న నిర్ణయానికొచ్చామన్నారు.
Haryana would be in the last phase, exactly coinciding with the, the third phase of J and K, nomination being on fifth of September, last date of making nomination on twelfth of September, date of poll first October, and date of counting coinciding with J and K on fourth of October, everything to be over on sixth of October.
ప్రస్తుత పరిస్థితుల్లో జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించడం అనేది ఒక సాహసంతో కూడుకున్న పనే. నరేంద్ర మోడీ ఈ సాహసానికి ఒడిగట్టారు. కాశ్మీర్లో ఎన్నికలను నిర్వహించడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రంలో రాజ్యాంగబద్ధ పాలనను తీసుకురావడానికి రెండు భాగాలుగా విభజించింది కేంద్ర ప్రభుత్వం.
అసెంబ్లీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ కారణంగా జమ్మూలో అసెంబ్లీ సీట్ల సంఖ్య పెరిగింది. ఆ దామాషాలో కాశ్మీర్లో సీట్లు తగ్గాయి. రెండు వేల ఇరవై రెండులో ఏడు అసెంబ్లీ సీట్లను చేర్చారు. దీంతో మొత్తం అసెంబ్లీ సీట్ల సంఖ్య ఎనభై మూడు నుంచి తొంభైకు చేరింది. ప్రస్తుతం జమ్మూలో నలభై మూడు సీట్లుంటే కాశ్మీర్లో నలభై ఏడు సీట్లున్నాయి. ఇది సాంకేతికంగానే జరిగింది, కానీ ఇందులో రాజకీయ కోణం ఏమీ లేదు. దీనిపై కాశ్మీర్లో ప్రధాన పార్టీలైన నేషనల్ కాన్ఫరెన్స్ అలాగే పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ ప్రజల్లో అపోహలు సృష్టించడానికి ప్రయత్నించాయి. వారి అనుమానాలు తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసింది. వీటన్నింటి ఫలితంగా జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల నిర్వహణ ఆలస్యమైంది. ఎక్కడికక్కడ అవరోధాలను దాటుకుంటూ వచ్చేసరికి షెడ్యూల్ విడుదల కావడంలో జాప్యం జరిగింది. మొత్తం మీద కాశ్మీర్ను జనజీవన స్రవంతిలో కలిపే విషయమై దేశ ప్రజలకు ఇచ్చిన హామీని ప్రధాని నరేంద్ర మోడీ నిలబెట్టుకున్నారు. నరేంద్ర మోడీ గతంలో నిలబెట్టుకున్న వాగ్దానాలన్నీ ఒక ఎత్తు కాగా, jammu kashmir ఎన్నికల విషయమై చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం మరో ఎత్తు అంటున్నారు రాజ్యాంగ పరిశీలకులు. ఇదిలా ఉంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు నిర్ణయాన్ని సుప్రీంకోర్టు కిందటేడాది ఆమోదించింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైలోగా jammu kashmir శాసనసభకు ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ నేపథ్యంలో jammu kashmir ఎన్నికలు నిర్వహించాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల రెండు వరకు పరిశీలిస్తే జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ అలాగే కాంగ్రెస్ పార్టీల ఆధిపత్యమే నడిచింది. కాగా రెండు వేల రెండులో తొలిసారి పీడీపీ అధికారంలోకి వచ్చింది. అప్పట్లో పీడీపీ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని అధికారం చేజిక్కించుకుంది. దీంతో చెరి మూడేళ్ల పాటు పీడీపీ కాంగ్రెస్ పార్టీలు ముఖ్యమంత్రి పదవిని పంచుకున్నాయి. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి మొత్తం తొమ్మిది సార్లు జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన విధించారు. మొత్తం పదమూడు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు jammu kashmir రాష్ట్రపతి పాలనలోనే ఉంది.
కాగా రెండు వేల ఎనిమిది ఎన్నికలను నేషనల్ కాన్ఫరెన్స్ కైవసం చేసుకుంది. ఇరవై మూడు పాయింట్ సున్నా ఏడు ఓట్ షేర్తో ఇరవై ఎనిమిది సీట్లను నేషనల్ కాన్ఫరెన్స్ గెలుచుకుంది. కాగా రెండు వేల ఎనిమిది ఎన్నికల్లో పదిహేడు పాయింట్ ఏడు ఒకటి ఓట్ షేర్తో కాంగ్రెస్ పార్టీ పదిహేడు సీట్లు గెలుచుకుంది. అప్పటికి లడఖ్తో కలిసి ఉన్న జమ్మూ కాశ్మీర్లో మొత్తం ఎనభై ఏడు సీట్లున్నాయి. కాగా ఇరవై ఒక్క సీట్లతో పీడీపీ రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇదిలా ఉంటే ఎన్నికలలో బీజేపీకి పదకొండు సీట్లు లభించాయి. మిగతా పది సీట్లను ఇతర పార్టీలు అలాగే ఇండిపెండెంట్లు గెలుచుకున్నారు. చివరిసారి రెండు వేల పద్నాలుగులో జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నాలుగు పార్టీల మధ్య తీవ్ర పోరు నడిచింది. అయితే ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకుని అతిపెద్ద పార్టీగా పీడీపీ అవతరించింది. అయితే ఇరవై ఎనిమిది సీట్లు కాశ్మీర్లోనే ఉండడం విశేషం. కాగా ఇరవై ఐదు సీట్లతో బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. కాగా ఈ ఇరవై ఐదు సీట్లు జమ్మూలోనే ఉండడం విశేషం. ఎన్నికల్లో వేర్వేరుగా పోటీ చేసినప్పటికీ ఎన్నికల తర్వాత పీడీపీ బీజేపీ మధ్య పొత్తు కుదిరింది. దీంతో అటు kashmir ఇటు జమ్మూ రెండు ప్రాంతాలకు ప్రభుత్వంలో ప్రాతినిధ్యం లభించినట్లయింది. మెహబూబా ముఫ్తీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో మెహబూబా ముఫ్తీ ప్రభుత్వానికి బీజేపీ మద్దతు ఉపసంహరించుకుంది. దీంతో మెహబూబా ముఫ్తీ ప్రభుత్వం పడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ పైచేయి సాధించింది. అయితే బీజేపీ ఓట్ షేర్ పెరిగింది. అయితే kashmir లోయలోని మూడు సీట్లలో పోటీ చేయకూడదని బీజేపీ నిర్ణయించుకుంది. కేవలం జమ్మూలోని రెండు సీట్లలోనే బీజేపీ అభ్యర్థులను నిలబెట్టింది. అయితే శాసనసభ ఎన్నికలలో నేషనల్ కాన్ఫరెన్స్ ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశాలున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నేషనల్ కాన్ఫరెన్స్కు ఇండియా కూటమి భాగస్వామ్య పక్షాలైన కాంగ్రెస్, పీడీపీ మద్దతు లభించే అవకాశాలున్నాయి. మొత్తానికి ఈసారి నేషనల్ కాన్ఫరెన్స్ ముందంజలో ఉంటుందన్నది రాజకీయ పరిశీలకుల అంచనా.